Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించే సమయం దేవుడు మనకు దయచేస్తున్నారు. అందును బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ అనుదిన వాక్య ధ్యానాల వల్ల మన ఆత్మీయ జీవితంలో మనం బలపడినట్లుగా దేవుడు మనకు కృప చూపిస్తున్నారని నమ్ముతూ ఉంటున్నాను. ఆమోసు గ్రంథం నుండి మనం దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఆమోసు గ్రంథము రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం నుండి పదహారవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, యూదా మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషములను బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును. ఏలయనగా వారు తమ పితరులు అనుసరించిన అబద్ధములను చేపట్టి మోసపోయి యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించి ఆయన విధులను గైకొనకపోయిరి. యూదా మీద నేను అగ్ని వేసెదను, అది యెరూషలేము నగరులను దహించి వేయును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, కృపను తిరస్కరించిన వారి ముగింపు, the end of those who spurned grace. నేటి వాక్యభాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు యూదా మరియు ఇశ్రాయేలుకు వ్యతిరేకంగా తన తీర్పును ప్రకటిస్తున్నాడు. యూదా వారు దేవుని నిబంధనను విడిచిపెట్టి అబద్ధ దేవులను అనుసరించారు. ఇశ్రాయేలు మతపరంగా మరియు లైంగికంగా అవినీతికి పాల్పడింది. ధనవంతులు పేదలను అణచివేయడము, వారిది కాని వారిది కాని వాటిని వారు తీసుకోవడము, ఈ రీతిగా వారు దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ వస్తున్నారు. సంవత్సరాలుగా, అనేక సంవత్సరాలుగా దేవుడు వారి పట్ల చాలా దయగా ఉన్నాడు. దేవుడు వారికి ఎంతో దయను కనపరిచాడు. అయినప్పటికీ వారు ఇంకా పాపం చేయడాన్ని ఎంచుకున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. చివరికి దేవుడు తన తీర్పును ఇశ్రాయేల్పై ఆయన తీసుకొని వస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన ఇశ్రాయేల్ను పూర్తిగా తీర్పు తీర్చేవాడుగా ఉన్నట్లు వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పంట చేని మోపుల నిండు బండి నేలను అనగద్రొక్కబడినట్లు ఆయన వారిని అనగద్రొక్కుతాడనేది ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు వారికి సమయాన్నిచ్చి పదే పదే హెచ్చరించినప్పటికీ వారు దేవుని వైపు తిరగకుండా దేవుడు వారికి అనుగ్రహించినటువంటి ఆ దయను, ఆ కృపను వారు తిరస్కరించిన వారిగా ఉన్నట్లు దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఎవరైతే దేవుని కృపను తిరస్కరిస్తారో వారి ముగింపు ఎలా ఉంటుందో ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది.
ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనిస్తే తొమ్మిది నుండి పన్నెండు వచనాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఈరోజు ఉన్న స్థితికి తీసుకొచ్చాడు. అదేంటంటే బానిసత్వము, అణిచివేత నీడ నుండి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకొచ్చాడు. ఎంతో గొప్ప కనికరాన్ని దేవుడి కృప దేవుడు వారికి ఇచ్చాడు. దేవుడు లేకుండా ఇశ్రాయేలు యొక్క ఉనికినే మనం ఊహించలేం. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆయన పని చేస్తున్నప్పుడు దేవుడు మనకు కావాల్సినటువంటి ఆయన కృప దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుడు మనకిచ్చేటువంటి ఆ నిరంతర కృపను గురించి మనం తెలుసుకోవాలి. దేవుని పైన మనం ఆధారపడాలి. ఎన్నటి కూడా మన జీవితాల్లో దేవుడు అనుగ్రహించేటువంటి కృపను తిరస్కరించే వారిగా ఉండకూడదనేది దేవుడు మనకి ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే పదమూడు నుండి పదహారు వచనాల్లో తీర్పు రోజున ఎవరు దేవుని ఉగ్రత నుండి తప్పించుకోలేరు. ఆయన తీర్పు అన్యజనుల మాదిరిగానే ఒక నగరంపై మాత్రమే కాకుండా ఇశ్రాయేలు మొత్తంపై పడుతుందనేది లేఖనం తెలియజేస్తుంది. అది దేవుని నుండి వచ్చినటువంటి ఒక తీవ్రమైన మందలింపు అవుతుంది. మనము దీన్ని బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే మరలా మరలా మనము చే పాపాన్ని చేయడం తేలికగా మనం తీసుకోకూడదు. చాలా తేలికగా మారిన మా పాపంలో మనం లోతుగా ఉంటే దేవుడు దాన్ని క్షమించడని మనం గ్రహించాలి. కాబట్టి మనం ఆగి ఆయన వైపు తిరగాల్సిన సమయం వచ్చిందని, దేవుని దేవుని వైపుకు మరలుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనం గుర్తించాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవరైతే దేవుని కృపను గ్రహించి దేవుని యొక్క దయను గుర్తించి ఆయన వైపు తిరుగుతారో వారిని ఆయన క్షమిస్తాడు, వారికి ఆయన సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. దేవుని కృపను ఎవరైతే తిరస్కరిస్తారో వారు మరింత దేవునికి దూరం అయిపోయి వారు దేవుని యొక్క క్షమాపణకు పొందుకోలేని వారుగా ఉంటారనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని యొక్క నిరంతర కృప మనకు అందించబడుతుండగా దేవుణ్ణి మనం చేరుకోవాలి, దేవుని మనం ప్రార్థించాలి, దేవుని వైపు మనం తిరగాలి. మన జీవితాన్ని ఆయనే సరిదిద్ది సరైనటువంటి మార్గంలో నడిపిస్తాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే దేవుని కృప లేకుండా మనం జీవించలేం. దేవుని యొక్క ఆ అనుగ్రహం మనం మన మీద లేకుండా మన ఉనికిని మనం ఊహించలేం. ఆయనను బట్టి మనం జీవిస్తున్నాం కాబట్టి ఈ జీవితము దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం కాబట్టి దేవుని కృపను ఎన్నటికీ మనం తిరస్కరించకుండా ఆ కృపను మనం గ్రహించి ఆ కృపలో మనం జీవించాలి అనేది, ఆయన కృపయందు మనం నిలిచి ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ మనం దేవుని యొక్క ఆ కృపను మనం తిరస్కరించినట్లయితే దేవుని తీర్పు మనం పొందుకుంటామనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ప్రతిరోజు మనకు చాలిన కృప దేవుడు మనకు అనుగ్రహిస్తుండగా దేవుని కృపను గుర్తించి కృతజ్ఞత చెల్లించి ఆయన మార్గంలో సాగేవారుగా ఉండాలి అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. అటువంటి కృప దేవుడు మన జీవితాల్లో మనకు దయచేయనట్లు దేవుని సహాయం కొరకై మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనాలు. ప్రభా, మేము మీ హృదయంతో ఆయన జీవించడానికి సహాయం చేయండి. మీరు ఎలాగైతే ఆయన ఇతరుల పట్ల ప్రేమ కనికరం కలిగి ఉన్నారో ఆ రీతిగా మేము కూడా ఉన్నట్లు మాకు సహాయం చేయండి. అనాథలు, వితంతులు నాయనా, మరి అలాంటి వారికి నీవు తండ్రిగా ఉన్నావు. వారు ప్రభా నిన్ను అనుకరిస్తూ మరి ప్రభా నాయన జీవిస్తూ ఉన్నట్లుగా మేము కూడా ప్రభా నీ కొరకు మేము జీవించినట్లుగా ఇలా ఇలాంటి వారికి సహాయం చేసే విధంగా నేను అనుకరించేటువంటి మనసు మాకు దయచేయమని, ఇతరులను ఆదరించగలిగే మనసు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉంటే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. దేవుని కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.